వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఆవిరి కుడుములు ఒకేసారి ఇలా ఐదు రకాల ప్రసాదాలు చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టేయొచ్చు. ఆవిరి కుడుములు అంటే వినాయకుడికి చాలా ఇష్టం కదా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి రెండు కప్పుల శనగపప్పు నీళ్లు వేసి అరగంట లేదా గంట సేపు నానబెట్టుకోవాలి. గంట తర్వాత ఒక ప్యాన్లోకి నెయ్యి వేసి నానబెట్టుకున్న శనగపప్పుని వేసి నేతిలో బాగా ఫ్రై చేసుకొని ఒక పావు కప్పు వరకు నీళ్ళను కూడా వేసి శనగపప్పు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఒక కప్పు వరకు తురిమిన బెల్లంని కూడా వేసి బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఒక కప్పు వరకు తడి బియ్యం పిండి లేదా పొడి బియ్యం పిండిని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత చపాతీ పిండి ముద్దలాగా చేసుకోవాలి. తర్వాత చేతికి కొంచెం నేతిని అప్లై చేసుకుంటూ ఇలా అప్పల్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ వచ్చేసి రౌండ్ షేప్ అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇలా చేతి వేలతోనే బాగా ప్రెస్ చేసేస్తే ఇంకొక షేప్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆకు షేప్ అండి. ఇలా ఈజీగా ఆకుకి కొంచెం నేతిని అప్లై చేసి ఆకు షేప్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి మొదక్ షేప్ అనమాట. ఫైనల్గా ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఆవిరి పట్టించడానికి ఒక ఇడ్లీ కుక్కర్లోకి రెండు గ్లాసుల నీళ్లు వేసి ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఫస్ట్ కింద ప్లేట్లో అపాల్ షేప్లో ఉండేవి పెట్టుకోవాలి. పైన ప్లేట్లో వచ్చేసి ఇలా మొదక్ షేప్, ఆకు షేప్ అండ్ అలాగే ఇలా రౌండ్గా బాల్స్ లాగా ఉండేవి పైన పెట్టేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వేసేసుకొని మూత పెట్టేసి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. సో అంతేనండి, వినాయకుడికి ఇష్టమైన ఆవిరి కుడుములు రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.